Apna Kanoon RTI Media.
ఎడపల్లి తాసిల్ ఆఫీసును ఆకస్మికంగా తనిఖీ చేసిన బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహతో శుక్రవారం ఎడపల్లి ఎంఆర్ఓ కార్యాలయంలో దాదాపు 2 గంటలు భూభారతి అర్జీలపై మండల రెవెన్యూ సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. సిబ్బంది సమయపాలన పాటించి త్వరితగతిన భూభారతిలో వచ్చిన దాదాపు 372 అర్జీలు వచ్చాయని, అవి త్వరితగతిన పరిష్కారం అవుతాయని, ఎవరూ కూడా ఎలాంటి అపోహలు పడవలసిన అవసరం లేదని సబ్ కలెక్టర్ అన్నారు. జాన్కంపేట్ సర్వే నంబర్ 788/JIలో ఉన్న గత 5 గుంటల భూమి తమ అమ్మగారైన సాదా నర్సమ్మకు అసైన్ అయిందని, భూ ప్రక్షాళన సమయంలో ధరణి పోర్టల్లో దాన్ని తొలగించడం జరిగిందని జాన్కంపేట గ్రామవాసి సాదా ప్రభాకర్ సబ్ కలెక్టర్ కు విన్నవించగా ఆయన సానుకూలంగా స్పందించి త్వరలో మీ సమస్య పరిష్కారం అవుతుందని సాదా ప్రభాకర్ కు సబ్ కలెక్టర్ తెలిపారు. వడ్డేపల్లి గ్రామానికి చెందిన సరిదాస్ అనే రైతు గ్రామంలో చాలా సంవత్సరాల నుండి ప్రభుత్వ భూమిలో కబ్జా ఉందంటూ పంట సాగు చేసుకుంటున్నామని, దానిని రెగ్యులర్ చేయాలని సబ్ కలెక్టర్ కు విన్నవించగా అసైన్మెంట్ భూములను రెగ్యులైజేషన్ చేయడానికి ప్రభుత్వం నుండి అనుమతి వచ్చిన తర్వాతనే ఇలాంటి భూములను రెగ్యులైజేషన్ చేస్తామని కరాఖండిగా సబ్ కలెక్టర్ వికాస్ మహాతో రైతుకు తెలిపారు. ఆయనతో పాటు తహసీల్దార్ Dattatri, DT Anusha, sub collector CC Vinod, revenue సిబ్బంది ఉన్నారు.
ఫేవర్ చేయండి సార్.
డెఫినెట్లీ
ఏదైనా ఉన్నా సార్, అవకాశం ఉంది సార్, ఏదైనా ఉంటే చేయండి సార్ మాకు.
డెఫినెట్లీ మీరు వచ్చారు అండ్ నాకు రేషన్ కార్డు కోసం అడిగారు. నా చేతిలో లేదు. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ లేదు కాబట్టి ఎన్నిసార్లు మీరు తిరుగుతున్నారు, మన దగ్గర సొల్యూషన్ లేదు. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కాబట్టి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్ ఇప్పుడు
प्रेस में भी हम जब कौन सा भी आए तो साहब, गोपाल और कौन सा भी नया आए तो जब मैं करता तो दिए सर।
तो आपको क्या
2012 से है सब, जब से है।
नहीं, गवर्नमेंट लैंड में मैं अगर पचासों साल से हूँ, एनक्रोचमेंट इलीगल कब्जा, इलीगल कब्जा तो क्या 202 పట్టదారు పాసు వాళ్ళ దగ్గర గవర్నమెంట్ నుంచి పట్టా ఉంది.
ఏమి ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఇప్పుడు ఎట్లా ఇస్తారు అండి? మీ దగ్గర గవర్నమెంట్ నుంచి ఏమీ లేదు.
సార్, ఇంకా రిప్లేస్ సార్, ఇంకొకటి రిప్లేస్ చేస్తాను. రిప్లేస్ కాలేదు.
క్యా
कलेक्टर से भी क्या किया बोलो सर, किसी को दो बार तीन बार आया सर वो साहब।
क्या
वो
ठीक है, क्या है లో కూడా ఇచ్చారు కదా, వాళ్ళు చెప్పారు కదా, చేస్తారని చెప్పారు కదా, చేస్తారని చెప్పారు కదా, రిజెక్ట్ చేయలేదు కదా. కంపల్సరీగా అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు, కంపల్సరీగా అవుతుంది.
ఆహా, మీరే మీకు మాలాఫైడ్ ఇంటెంట్లో आपको లేదు కదా.
తెలుసు కదా అక్బర్ హుస్సేన్.
नहीं दिया तो मैं आपको पासपोर्ट कैसे दूँ? आप मुझे बताइए, मैं देता?
जब आप सर वो प्रोफेसर सर है ना सर, आप कुछ हमको हेल्प करे हेल्प करे तो हम होता था वो।
हाँ, तो मैं हेल्प करने का मतलब मेरे हमारे हाथ में क्या है? गवर्नमेंट लैंड में आप कब्जा में है, सो एंड सो इसका ఇది గవర్నమెంట్కి గవర్నమెంట్ డిసిజన్. ఇప్పుడు గవర్నమెంట్ డిసిజన్, నాకు గవర్నమెంట్ డిసిజన్ कैसे बताओ. ఇప్పుడు 10 సంవత్సరం నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వడానికి వాళ్ళు స్టార్ట్ చేశారు. సో ఒకవేళ ఏదో ఒక రోజు గవర్నమెంట్ పెన్షన్ కోసం ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ సమయంలో మనం తీసుకోవచ్చు. అదేవిధంగా ఇది ఫ్రెష్ అసైన్మెంట్ ఉంది కదా,
సార్, ఫ్రెష్గా ఉంది సార్, 2012.
అరే అసైన్మెంట్ ఫ్రెష్ బాబు, మీరు కబ్జాలో కబ్జా ఓని పోయింది ఫ్రెష్.
असाइनमेंट करने का है।
ఇది అసైన్మెంట్ ఎట్లా ఇస్తారు, ఈ పట్టా ఎట్లా ఇస్తారు? ఒక అసైన్మెంట్ కమిటీ కూర్చొని డిసిజన్ తీసుకొని మీకు పట్టా ఇస్తారు. ఆ పట్టా ఇవ్వడానికి ఇన్స్ట్రక్షన్ ఎవరు ఇస్తారు? గవర్నమెంట్ ఇస్తారు. మన చేతిలో, కలెక్టర్ చేతిలో, సబ్ కలెక్టర్ చేతిలో, తహసీల్దార్ చేతిలో లేదు.
కరెక్ట్ చెప్తుంది సార్.
మన చేతిలో ఏముంది అంటే మీ ఏదైతే మీ అప్లికేషన్ ఇచ్చారు మన దగ్గర నేను తీసుకుంటాను.
కరెక్ట్ చెప్తున్నారు.
కలెక్టర్ ఏం అడుగుతున్నా మీరు చెప్పండి. మీ ప్రకారం ఇప్పుడు రెవెన్యూ సర్వీస్లో ఎన్ని అప్లికేషన్ ఉన్నాయి మీకు తెలుసా? 873 అప్లికేషన్ ఉన్నది. 873 ఎప్పుడు తీసుకున్నాను? మే నుంచి, జూన్ నుంచి తీసుకున్నాను. కాబట్టి అన్నికి చేస్తున్నారు, ఒక పద్ధతి లాగా చేస్తున్నారు. మీకు కూడా చెప్పడం జరిగింది ఇది అయిపోతుంది. ఎందుకంటే డైరెక్ట్గా మీ దగ్గర డాక్యుమెంట్ ఉంది కాబట్టి అయిపోతుంది, అయిపోతుంది కదా, వాళ్ళు చెప్పారు కదా అయిపోతుంది, సో అయిపోతుంది. మీకు కొంచెం సమయం ఇవ్వాలి. ఎందుకంటే మన దగ్గర 873 అప్లికేషన్ రెవెన్యూ సర్వీస్ ఉంది. సాదా బైనామాలో ఇప్పుడు 200 అప్లికేషన్ ఉన్నది మన దగ్గర. ఇప్పుడు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ నడుస్తున్నది, అది Government of India Election Commission నుంచి డైరెక్షన్.
ఎస్ఐఆర్ ఎస్ఐఆర్ నడుస్తుంది.
అదేవిధంగా మన దగ్గర ఇప్పుడు ఈ ఎన్ఎఫ్బిఎస్ అప్లికేషన్ ఉంది, అన్నీ ఉన్నాయి, రేషన్ కార్డు ఉన్నది, అన్నీ ఉన్నాయి. కాబట్టి స్లోలీ స్లోలీ చేస్తున్నారు, కానీ కంపల్సరీగా అవుతుంది అని చెప్పారు కదా ఎంఆర్ఓ గారు. మీకు ప్రాబ్లం ఏం లేదు, మీరు వెయిట్ చేయండి కొన్ని రోజులు, ఒక వారం లోపల అయిపోతుంది అంతే కదా, నో ప్రాబ్లం.